కర్నూలు జిల్లా మద్దికేర మండలం పోలీస్ స్టేషన్ నందు కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ విజయ్ సోమవారం రోజు రిపోర్ట్ చేయడమైనది. మండలంలో ప్రజలు భయభ్రాంతులకు గురికాకుండా అవాంఛనీయ సంఘటనలు, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూస్తానని మండల ఎస్ఐ విజయ్ నాయక్ తెలియజేయడం జరిగింది. స్టేషన్ ఎస్ఐను పలువురు నాయకులతో పాటు మండలంలోని సచివాలయ మహిళా పోలీస్ స్టేషన్ ఎస్ఐ విజయ్ గారిని అభినందనలు తెలియజేయడం జరిగింది.
మద్దికేర మండలం నందు మేము సచివాలయం మహిళా పోలీసుగా వర్క్ చేస్తున్నాము. మా మండలంలోని పోలీస్ స్టేషన్లో కొత్తగా వచ్చిన ఎస్ఐ సారు విజయ్ కుమార్ నాయక్ గారిని కలిసి మర్యాదపూర్వకంగా కలిసి వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
నమస్కారం అండి, నా పేరు ఆర్ విజయ్ కుమార్. నేను 2020 బ్యాచ్కి చెందిన ఎస్ఐని. నేను గతంలో తిరుపతి జిల్లాలో పనిచేయడం జరిగింది. సాధారణ బదిలీలో భాగంగా ఇప్పుడు మద్దికేర పోలీస్ స్టేషన్కి నిన్న రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. రిపోర్ట్ చేసుకున్నందువల్ల నేను చెప్పేది ఏంటంటే, ఈ మండలంలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ జరగకుండా, ఈ మండలంలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ జరగకుండా అందరూ ప్రజలు భయం లేకుండా అన్ని విధాలుగా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు, గొడవలు జరగకుండా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళకి శత విధాల సాయం బాగుంటాం. Thank you.